నమస్కారం అండి. NHTS teacher యాప్లో ప్రతిరోజు మనము Beneficiary అటెండెన్స్ అనేది మనము చూపిస్తాం కదండి. అయితే ఈ మధ్య చిల్డ్రన్ అటెండెన్స్లో కొన్ని పేర్లు కనిపించడం లేదని టీచర్స్ అడుగుతున్నారండి. ఆ పేర్లు కనిపించే విధంగా పరిష్కారం కూడా మన చేతిలోనే ఉందండి. ఒక చిన్న పని చేయాలి. ముందుగా మనం ఏం చేద్దామంటే టోటల్ బెనిఫిషరీ లిస్ట్లోకి వెళ్దాము. బెనిఫిషరీలో పోవాలంటే ఈ చివర్లో రిపోర్ట్స్ అండ్ రిజిస్టర్స్ ఈ మాడ్యూల్లో పోవాలి. ఓకే, దాని మీద టచ్ చేస్తున్నాను. దీంట్లో list of pregnant women, list of lactating women, list of children. మనము ఏ బెనిఫిషరీని చూడాలనుకుంటే మనం ఆ మాడ్యూల్లోకి పోవాలి. ఓకే, ఇప్పుడు మనం చిల్డ్రన్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి list of children ఈ మాడ్యూల్ ఓపెన్ చేస్తున్నాను. లిస్ట్ ఆఫ్ చిల్డ్రన్ ఈ మాడ్యూల్ ఓపెన్ చేస్తే దీంట్లో 0 నుండి 7 to 2 months వరకు అందరి పిల్లల పేర్లు దీంట్లో ఉంటాయండి. మనం నమోదు చేసుకుంటాం కదా. ఓకే, ఇది చిల్డ్రన్స్ లిస్టు. ఇక్కడ ఒక సెంటర్ గమనించినట్లయితే చిల్డ్రన్ అటెండెన్స్ ఓపెన్ చేసిన తర్వాత no child registered in this centre అని చూపిస్తుందంట. ఇంతకుముందు పేర్లు ఉండేటి అండి, ఇప్పుడు అసలు పిల్లల పేర్లే కనిపించట్లేదని చెప్తున్నారండి. బెనిఫిషరీ లిస్ట్లో పేర్లు ఉన్నాయా లేదో ఒకసారి గమనించుదాము. ఇక్కడ గమనించినట్లయితే ఏ పేరుకి కూడా ప్రైవేట్ స్కూల్కి వెళ్తుండా, గవర్నమెంట్ స్కూల్కి వెళ్తుండా, అంగన్వాడీకి వస్తుండా అనేది మ్యాపింగ్ చేయలేదన్నమాట ఈ టీచర్. ఇక్కడ మనం మ్యాపింగ్ చేసుకుంటే అంగన్వాడీకి వస్తున్నాడని మ్యాపింగ్ చేసుకుంటే అటెండెన్స్లో చూపిస్తుంది పేరు. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే 7 months నుంచి 36 months వరకు SNP విల్లింగ్గా ఉన్నారని సెలెక్ట్ చేసుకోవాలి. అలాగే 37 months నుంచి 72 months వరకు స్కూల్ గోయింగ్ చూపించాలి. 37 months నుంచి 72 months వరకు పిల్లలకు వాళ్ళు అంగన్వాడీకి వెళ్తున్నారా, ప్రైవేట్కి వెళ్తున్నారా, గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నారా అనేది మ్యాపింగ్ చేసుకోవాలి. ఈ విధంగా మ్యాపింగ్ జరిగితేనే మనకి డైలీ అటెండెన్స్లో వాళ్ళ పేర్లు కనిపిస్తాయండి. 2.5 నుంచి 3 years మధ్య పిల్లలు కూడా మనం SNP విల్లింగ్గా ఉన్నారని పెట్టుకున్నప్పుడు మాత్రమే మనకి డైలీ అటెండెన్స్లో పేర్లు చూపిస్తాయి. ఒకవేళ వాళ్ళు అంగన్వాడీకి వస్తున్నట్లయితే వారిని కూడా మనము అటెండెన్స్ చూపించుకోవచ్చు. దీంట్లో మనం ఏం చేయాలంటే ఇక్కడ 7 months నుంచి మనం గమనించుదాము. ఇక్కడ 7 months ఈ పేరు ఉంది కదండి, ఈ పేరు మీద టచ్ చేస్తున్నాను. THR తీసుకుంటారు కదండి. ఇక్కడ select willing to take SNP services, supplementary nutrition programme services, ఇవి వారు తీసుకోవటానికి విల్లింగ్గా ఉన్నారా లేదా, ఈ చైల్డ్ వారు ఇష్టపడుతున్నారా లేదా అనేది మనము సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ సెలెక్ట్ అని ఉంది కదా, ఆ సెలెక్ట్ మీద టచ్ చేస్తే ఎస్ నోవా రెండు ఆప్షన్స్ ఉన్నాయి కదా. వారు విల్లింగ్గా ఉన్నట్లయితే మనము ఎస్ సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఎస్ అని సెలెక్ట్ చేసుకొని కింద సబ్మిట్ అని ఉంది కదా, సబ్మిట్ చేయాలి. డీటెయిల్స్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఓకే మీద టచ్ చేద్దాము.
ఇప్పుడు గమనించండి, SNP service SN select చేసుకున్నాం కాబట్టి willing to take service, service తీసుకోవడానికి వీరు విల్లింగ్గా ఉన్నారు అని అర్థం ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ ఈ చైల్డ్కి చూపిస్తుందా? చూపించట్లే. ఈ చైల్డ్కి చూపిస్తుందా? చూపించట్లే. ఎందుకంటే మనం సెలెక్ట్ చేసుకోలే కదా, వాళ్ళు SNP తీసుకోవడానికి విల్లింగ్గా ఉన్నారా లేదని మనము ప్రతి ఒక్క చైల్డ్కి మనం సెలెక్ట్ చేసుకోవాలి. విల్లింగ్గా ఉన్నారని సెలెక్ట్ చేసుకున్న ప్రతి చైల్డ్కి ఇక్కడ కింద మనకు చూపిస్తుంది వారు విల్లింగ్గా ఉన్నారని చూపిస్తుంది. లేదు అంటే మనం ఇంకా సెలెక్ట్ చేయలేదని అర్థము. వారందరికీ కూడా సెలెక్ట్ చేసుకోవాలి. 7 మంత్స్ నుంచి 36 మంత్స్ వరకు కూడా వారు విల్లింగ్గా ఉన్నారు సర్వీస్ తీసుకోవడానికని మనం సెలెక్ట్ చేసుకోవాలి. అలా చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా ఇలా చూపిస్తుంది, విల్లింగ్ టు టేక్ సర్వీస్ అని చూపిస్తుందండి. ఓకే, తర్వాత 37 మంత్స్ వరకు ఏం చూపిస్తుందో మనం ఒకసారి చూద్దాము. ఆ పేరు మీద టచ్ చేస్తున్నాను. చూసారు, ఇక్కడ 37 మంత్స్ అంటే ప్రీ స్కూల్ వయసు పిల్లలు కదండి. ఇక్కడ వాళ్ళకి ఏమని చూపిస్తుంది? Whether attending pre school, pre స్కూల్కి వెళ్తున్నారా, ఎస్సా నోవా అని సెలెక్ట్ చేసుకోవాలి. ఎస్ అని సెలెక్ట్ చేసుకుంటే తర్వాత select child pre school type, ఇక్కడ సెలెక్ట్ అని ఉంది కదా, సెలెక్ట్ మీద టచ్ చేయాలి. Attending at AWC, attending at govt school, attending at private school, మూడు ఆప్షన్స్ చూపిస్తుంది. ఈ చైల్డ్ అంగన్వాడికి వస్తున్నట్లయితే అటెండింగ్ ఎట్ AWC అని సెలెక్ట్ చేసుకోవాలి. ప్రైవేట్ స్కూల్లో జాయిన్ అయ్యాడు అనుకోండి, అటెండింగ్ ఎట్ ప్రైవేట్ స్కూల్ అని సెలెక్ట్ చేసుకోవాలి. ఏదైతే అది సెలెక్ట్ చేసుకోవాలి. ఓకే, అంగన్వాడికి వస్తే అటెండింగ్ ఎట్ anganwadi సెంటర్ అని సెలెక్ట్ చేసుకొని కింద సబ్మిట్ అని ఉంది కదా, సబ్మిట్ మీద టచ్ చేయాలి. సబ్మిట్, డీటెయిల్స్ సబ్మిటెడ్ సక్సెస్ఫుల్లీ. మనం ఈ విధంగా చేయటం వల్ల anganwadi సెంటర్ అని సెలెక్ట్ చేసుకుంటే డైలీ అటెండెన్స్లోకి వాళ్ళ పేరు చూపిస్తుంది. ఒకవేళ ప్రైవేట్ కానీ గవర్నమెంట్ స్కూల్ అని పెట్టామనుకోండి, మనకి డైలీ అటెండెన్స్లో రోజు మనకి పేరు చూపించదు. ఎందుకంటే ఎట్లా ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నాడో మనం ఆప్షన్ చూపించాం కాబట్టి డైలీ వారి పేరు మన అటెండెన్స్లో రాదు. ఓకే, అదొకటి గమనించుకోవాలి. anganwadi సెంటర్ని సెలెక్ట్ చేసుకున్న పిల్లలు మాత్రమే డైలీ అటెండెన్స్లో చూపిస్తుంది. అదొకటి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ అటెండింగ్ ఎట్ ప్రైవేట్ స్కూల్ అని చూపిస్తే ఏ విధంగా మ్యాప్ చేయాలనేది చూద్దాము. ఎగ్జాంపుల్గా ఒకటి చూద్దామండి. Attending at PVT school. ఇక్కడ అటెండింగ్ ఎట్ ప్రైవేట్ స్కూల్ అని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ ప్రైవేట్ స్కూలు ఏ జిల్లాలో ఉంది, ఏ మండలంలో ఉంది, ఏ స్కూల్లో చదువుతున్నాడు, ఆ పేరు కూడా చూపిస్తాయండి. మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్గా ఒకటి చూద్దాం. ఇక్కడ డిస్టిక్ అని సెలెక్ట్ చేసుకుంటే ఏ జిల్లాలో ఆ చైల్డ్ చదువుతున్నాడో జిల్లా సెలెక్ట్ చేసుకోవాలండి. ఎగ్జాంపుల్గా ఒకటి సెలెక్ట్ చేస్తున్నాను ఇక్కడ. తర్వాత సెలెక్ట్ మండల్, తర్వాత సెలెక్ట్ మండల్ అని చూపిస్తుంది, దాని మీద టచ్ చేయాలి. దీంట్లో ఆ జిల్లాలో ఉన్న మండలాల పేర్లన్నీ చూపిస్తాయండి. ఆ స్కూల్ ఏ మండలంలో ఉందనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఎగ్జాంపుల్ ఒకటి సెలెక్ట్ చేశాను. తర్వాత ఈ మండలంలో ఏ స్కూల్లో చదువుతున్నాడు అనేది మనం చూపించాలండి. ఇక్కడ స్కూల్ నేమ్స్ కనిపిస్తాయి, దానిలో స్కూల్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ స్కూల్ దాని మీద టచ్ చేస్తున్నాను.
ఈ మండలంలో ఏ స్కూల్ అనేది మనం చూసుకోవాలి. ఆ చైల్డ్ ఏ స్కూల్లో చదువుతున్నాడని చూసుకొని స్కూల్ పేరు సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ స్కూల్ పేరు సెలెక్ట్ చేసుకున్న తర్వాత సెలెక్ట్ చైల్డ్, ఆ స్కూల్లో చదివే ప్రైమరీ స్కూల్ పిల్లల అందరి పేర్లు దీంట్లో ఉంటాయండి. మనం అనుకున్న చైల్డ్ పేరు దాంట్లో ఉందో లేదో చెక్ చేసుకోవాలి. సెలెక్ట్ చైల్డ్ అని ఉంది కదా, దాని మీద టచ్ చేస్తున్నాను. దీంట్లో ఆ చైల్డ్ పేరు ఎక్కడుందని చూసుకొని సెలెక్ట్ చేసుకోవాలి. ఒకవేళ మీరు అనుకున్న పేరు దీంట్లో లేదనుకోండి, పైన చైల్డ్ not found అని చూసారా, చైల్డ్ not found ఇది సెలెక్ట్ చేసుకోవాలి. ఇది సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేయాలి. పేరుంటే కనుక పేరుని సెలెక్ట్ చేసుకొని లాస్ట్లో సబ్మిట్ చేయాలి. ఒకవేళ పేరు లేదనుకోండి, చైల్డ్ not found అది సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేయాలి. ఇలా సెలెక్ట్ చేసుకోవటం వల్ల చైల్డ్ ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నాడని మనం మ్యాపింగ్ చేసినట్లు అవుతుంది. ఈ విధంగా మీ సెంటర్లో Beneficiary అందరికీ ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారా, anganwadi స్కూల్కి వెళ్తున్నారా, గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నారా అనే ఆప్షన్ పెట్టారా లేదో ఒకసారి అందరి పిల్లలకి ఒకసారి గమనించండి. ఇంకా 7 మంత్స్ నుంచి 36 మంత్స్ వరకు willing to take SNP services, willing ఉన్నారా లేదా, ఎస్ are no అనేది మనము సెలెక్ట్ చేసుకోవాలి. ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవడం వల్ల 2.5 నుంచి 3 ఇయర్స్ మధ్యలో పిల్లలు ఎవరైనా మన anganwadi సెంటర్కి వస్తున్నట్లయితే వారి పేర్లు కూడా డైలీ అటెండెన్స్లో కనిపిస్తాయి. అదొకటి మనం గమనించుకోవాలి. ఇక్కడ గమనించినట్లయితే 37 మంత్స్ చైల్డ్కి ప్రీ స్కూల్ అటెండింగ్ అని చూపించారు, anganwadi సెంటర్ అని చూపించారు. ఇక్కడ 38 మంత్స్ ఉంది. ఈ చైల్డ్కి ఇక్కడ ఏం రాయలేదు కాబట్టి ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నాడా anganwadi స్కూల్కి వెళ్తున్నాడా సెలెక్ట్ చేయలేదని అర్థము. ఈ పేరు మనకి డైలీ అటెండెన్స్లో రాదు. ఇక్కడ కూడా అంతే, 38 మంత్స్ ఇక్కడ ఏం చూపించట్లేదంటే ఏం సెలెక్ట్ చేయలేదని అర్థము. ఈ పేరు కూడా అటెండెన్స్లో రాదు. 38 మంత్స్, 38 మంత్స్ ఇవన్నీ సెలెక్ట్ చేయలేదన్నమాట. ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నారా, గవర్నమెంట్ స్కూల్కి వెళ్తున్నారా, anganwadi సెంటర్ స్కూల్కి వస్తున్నారా అనేది మనం సెలెక్ట్ చేసుకోకపోవటం వల్ల డైలీ అటెండెన్స్లో ఆ పేర్లు కనిపించవు. ఇప్పుడు మనం ఏం చేయాలి, ఏ స్కూల్కి వెళ్తున్నాడని మనం చూపించాలి కాబట్టి ఆ పేరు మీద టచ్ చేయాలి. వెదర్ అటెండింగ్ ప్రీ స్కూల్ అంటే ఎస్ అని సెలెక్ట్ చేసుకోవాలి. కింద select child pre school type, pre school type select అని ఉంది కదా, దాని మీద టచ్ చేస్తే attending at AWC, attending at govt school, attending at private school option select చేసుకొని అంగన్వాడికి వస్తే అంగన్వాడిని సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేస్తే సక్సెస్ఫుల్ అవుతుంది. డైలీ అటెండెన్స్లో చూపిస్తుంది. ఓకే, thank you అండి. దీంట్లో ఇంకేమైనా సందేహం అనిపిస్తే కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఓకే.